లవణ పవన శ్రీ శైలవాస
జోలాలి జో జో జో.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జో జో, ఎడవాకే అపురూప జోలాలి జో జో.
అయ్యో ఏడిసినాని కళ్ళు జోలాలి జో జో, ఎంగిలి లాలు జోలాలి జో జో జో.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జో జో, ఎడవాకే అపురూప జోలాలి జో జో.
బిడ్డ బంగారు ఉంటే జోలాలి జో జో, ఇందురా లేని బిడ్డ జోలాలి జో జో జో.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జో జో, ఎడవాకే అపురూప జోలాలి జో జో.
అయ్యో కుక్కోరా బజ్జోరా ఓం కావని ఓం తింటవే.
బజ్జోరా ఏం కావాలి, ఏం తింటవే, ఇంత అంబారేసుకుంటావురా?
చిన్న పోరగాళ్ళ కంబారెత్తే బతుకుతారా అనే.
పసిపిల్లలు అంబారేసినట్టు అయిందుంటే పండు గట్టిగా ఉంటాయి, 10 రోజులు తవ్వకున్నా కానీ పాసెక్కాయి. ఆ పిల్లకింత వేసి నువ్వు ఇంత బుక్కు అగో గట్ల ఎత్తనే కదా అన్న మంచుకోటి మంచుకోటి ఇచ్చిండు.
మీ అవ్వ గట్టినేసిందా నీకు? అయ్యో సిలికావే కన్న బిడ్డ జోలాలి జో జో, సిలికావే అపురూప జోలాలి జో జో జో.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జో జో, ఎడవాకే అపురూప జోలాలి జో జో.
బిడ్డ నువ్వు జోలాలి జో జో, ఉయ్యాల బిడ్డ జోలాలి జో జో జో.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జో జో, ఎడవాకే అపురూప జోలాలి జో జో.
కుక్కోరా బజ్జోరా ఓం కావాలరా, ఓం తింటవే, ఓం తాగుతావే.
బజ్జోరా ఏం కావాలి, ఏం తింటవే, ఏం తాగుతావే, ఇంత నైట్ వేసుకుంటావురా?
అంజముండ చిన్న పోరగాళ్ళకు నైన్టీలు పోతే బతుకుతారా అనే.
బాలంతం అయినప్పుడు బరండి బాటలు తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలి. ఆ పిల్లగాడు ఆ పిల్ల ఏడిచినప్పుడు ఆ పిల్లకు 2 డ్రాపులు వేయాలి, నువ్వు ఇంత పెగ్గేసుకోవాలి. ఆ పిల్లకు పచ్చలు కావు, నీ బాలంత రోగం రాదు.
మీ అవ్వ గట్టినేసిందా నీకు?
ఆగో గట్ల ఎత్తనే కదా ఇయ్యల్లకి నేను గిట్ల ఎగురుతాన్నా.
అంతేనా? అయ్యాలి పాట పాడరా, జోల పాట పాడరా, ఇంత ఇంత
లాలి పాట పాడనా, జోల పాట పాడనా, ఇంత పాడనా,
ఆ నెల రోజుల బాలగా, నెల రోజుల బాల పెరుగుతున్నది, 3 నెలల బాల ముచ్చట పెడుతున్నది, 5 నెలల బాల చూసిన వారు మీద నడుస్తున్నదే అమ్మా.
నెల రోజుల బాలరా.
ఈ ఏడాది ఏడాది 2 2 4 3 7 సంవత్సరాల బాల పెరుగుతున్నదమ్మా. అగోకప్పుడు చూసినవా తల్లి శకుంతలవ్వ, మరి 7 ఏళ్ల బిడ్డ చూసినవా నా దగ్గర లేకపోయే వాడల పొంటి మేడల పొంటి తిరుగుతున్నదా అని. మరి చదువు రాని వాళ్ళను సభ లోపల దున్నపోతు అంటారు, మరి విద్య రాని వాళ్ళని వింత పశువు అంటారు. నా బిడ్డను తీసుకొని వచ్చి చదివియ పాఠశాలలో వడగొట్టి వస్తానా అని బిడ్డ జాడల్లో పోతున్నది. ఓ రామ రామ బొంగురాలు బొగడల్లా బొగడల్లో నాయి రాజా బొగడల్లా.
పొగడల్లో ఆడేటి పొగడల్లో పొగడల్లో నాయరాజ పొగడల్లో.
ఏడాదికి లేదు నా బిడ్డ నా బిడ్డ పురుప నా బిడ్డ.
ఏడా ఎతికిన లేదు నా బిడ్డ నా బిడ్డ పురూప నా బిడ్డ.
గోళీలు మాడేటి గోడల్లా గోడల్లో నాయి రాజా గోడల్లా.
గోళీలు ఆడేటి గోడల్లో గోడల్లో నాయరాజ గోడల్లో.
ఏడాదికి లేదు నా బిడ్డ నా బిడ్డ పురూప నా బిడ్డ.
ఏడా ఎతికిన లేదు నా బిడ్డ నా బిడ్డ పురూప నా బిడ్డ.
వాడలు మేడాలు తిరిగనే పట్టేనా.
వాడలు మేడాలలో తిరిగిన పట్టేనా.
అగో వాడలు మేడలు తిరిగే వరకల్లా బిడ్డ వేడికి చేరవచ్చింది.
ఆ, ఆ, ఓ.
బిడ్డ
మమ్మీ ఆట ఆడుకుంటున్నా, గోళీలాట ఆడుకుంటున్నా తాతతోటి.
ఏం చేస్తున్నావే? ఏం ఆట ఆడుకుంటున్నావు? ఎవరితోటి? ఏడి తాత గీనా?
ఆ, గీనే.
ఆయనే మగ మనిషి, నువ్వు ఆడి మనిషివి.
తాతదొక గోలి వలగొట్టా.
ఓ పోరియే, తాత రెండు గోళీలలో ఒక గోలి వాళ్ళకి వచ్చినావా?
సంజీవ్ తాత
సంజీవ్ తాత ఒక గోలి వాళ్ళకి వచ్చినావా? ఒకటి ఉండని ఆయన అప్పుడప్పుడు ఆడుకోవద్దానే.
మళ్ళా తాత నా గోలుతో కొడతాడు.
అద్దె ఒకటి ఉండని ఆయన ఆడుకోవాలి అప్పుడప్పుడు.
నేను రెండు వాళ్ళు కొడతా.
అరే అద్దె పోరియా ఒకటి ఉండనియా.
బిడ్డ ఓ అపరూప, ఆడుకుంటే పేరు కత్తవా అనే?
వా మమ్మీ, ఏం చెత్త పేరు కత్తరే?
బడికి పోదాం రావే.
బడి పోతే ఏమత్తది?
బడికి పోతే ఏమొస్తుంది అంటే చదువు వస్తుంది, ఉద్యోగం వస్తుంది.
చదువు వచ్చినాక, ఉద్యోగం వచ్చినాక
నీకు చక్కటి పిల్లగాని తీసుకొచ్చి లగ్గం చేస్తా.
నాకు చీర కట్టియావా?
చీర కట్టించుడు అంటే నీకేమెరకనే?
మొన్నగా ఆంటీ వాళ్ళ ఇంటికి పోతే కరియలు లడ్డూలు ఇచ్చిండ్రు,
కరియలు లడ్డూలు ఇస్తేనే చీర కట్టించినట్ట.
ఊడియా కూడా తీసిండ్రు.
వీడియో కాదే వీడియో అనాలి.
తీసిండ్రు.
ఇక గద్దె అప్పుతుందా బిడ్డ?
పెళ్ళైన వాళ్ళే
పెళ్ళైనాక పిల్లగాళ్ళని అంటారు, ఇంకేంది?
కన్నాక అయినాక
నువ్వు ముసలిదానివి అవుతావు.
నువ్వు అత్తవే పోరియే.
నీ అవ్వలంజనే బడి కోరుపో.
ఎవరు లంజ అంటే నావ నీకేమవుతుంది?
అమ్మమ్మ అమ్మమ్మలు దొంగలు అంజలు, బాబమ్మలు మంచోళ్ళు.
అమ్మమ్మ లంజ అంటారా? పాడువాడా. అమ్మమ్మలు దొంగలంజలు ఎట్లయితే చెప్పేది?
ఎట్లయితారంటే ఇక మీ అవ్వేం చేస్తుంది, నా బిడ్డ ఇంటి సాన్ రోజులైన పోక ఇక నా బిడ్డను చూసి వస్తానా అని నేను ఉత్త చేతులను ఎందుకు పోవాలని అని మీ అవ్వ రాంగ రాంగ మురిగిపోయిన అరటి పళ్ళు 5 రూపాయలు పట్టుకొని వస్తుంది.
ఆ, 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 ఆ,
5 రూపాయలు పట్టుకొని వచ్చిన వాళ్ళ మీ అవ్వని చూసి నువ్వు ఆగుతావా?
ఆగది.
అవ్వ వినవాడి బిడ్డ ఏడిసి, బిడ్డ వినవాడు అవ్వ ఏడిసి, అవ్వ వినవాడి బిడ్డ ఏడిసి అరగంట సేపు ఎడతారు.
ఆ, ఆవు.
అరగంట సేపు ఏడిసిన పోలే రాక రాక మా అవ్వ వచ్చిందని కిలంత చికెను, కిలంత మటను, కిలంత గోధుమపిండి, దాని కింద కోటరు పట్టుకొని వస్తావు.
ఆ, ఆ, ఆవు.
వెనకటి కాలమా కట్టెలు విని అండటానికి గ్యాస్ పోయేనే 5 నిమిషాలలో ఫ్రై చేస్తావు, పెద్దవరకు దగ్గర పెడతావు.
ఆ, ఆ,
పెట్టిన వాళ్ళ మీ అవ్వని పిలుస్తావు, ఓవ్వా నీ ముచ్చట మునిగిపోను, అక్కడ గదే ముచ్చటాయే ఇక్కడ గిదే ముచ్చటాయే, కట్ట సుఖం అడగవానే.
ఆ,
పెద్దవారి గద్దె అప్పుడు కొద్దిగా మంచిగుండే, ఇప్పుడు అంత కొద్దిగా జరిగినట్టున్నదవ్వ, పానములో మంచిగా లేదా, వచ్చి చూస్తురాయే అంటావు. ఏందే బుజ్జి అప్పటి సని చెప్పవానే, నేను ఒక మల్లవ్వ పిలిస్తే ఆ మల్లవ్వతో ముచ్చట పెడతాన్నా అని ఇక తిప్పుకుంటా తిప్పుకుంటా వచ్చేటల్లకు పెద్దవారి గద్దె కాడ పటం పరిచినట్టు వర్తి. కిలంత చికెన్ ఆయే, కిలంత మటన్ ఆయే, కిలంత గోధుమపిండి పూరీలు చెత్తివి, దాని అంతకింత కోటరాయ్. అవ్వా ఏం చూస్తానవే తలుగు?
ఏంటిదే తరిగేది?
ఇంత సుక్క ఇంత ముక్క. ఇక తాగిన ముసలు తాగుతుందా? లేద్దామంటే లేవత్తలేదు, జరుగుదామంటే జరగత్తలేదు. ఇక మరి ఇంట్లో అల్లుడు ఉన్నాడు, ఇజ్జది పోతది అని పెద్దవారికి అయితే కాడ దేవుడు ఎట్లా చూస్తుంది. శాంత భవాని అమ్మ, అమ్మ దుర్గమ్మ, అమ్మ దుర్గమ్మ, తల్లి దుర్గమ్మ, 4 రోజుల్లో నీదే నాగవెళ్ళే తల్లి.